డిసెంబర్ నెలలో హార్న్బిల్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నట్లు ఆ రాష్ట్ర టూరిజం శాఖ మంత్రి టీమ్ జెన్నీ ఇమ్నా తెలిపారు. హైదరాబాద్ మాదాపూర్లోని హెచ్ఐసిసిలో ఏర్పాటు చేసిన కాన్ఫరెన్స్లో తెలంగాణ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, నాగాలాండ్ ముఖ్యమంత్రి చీఫ్ అడ్వైజర్ అబు మెహతా సమక్షంలో సుచిరిండియా, శ్రేయస్ మీడియా ఆధ్వర్యంలో నాగాలాండ్ హార్న్బిల్ ఫెస్టివల్ పోస్టర్ను విడుదల చేశారు. దేశంలోనే గర్వించదగిన ఫెస్టివల్ ఈ హార్న్బిల్ ఫెస్టివల్ అని అన్నారు. నాగాలాండ్తో పాటు నార్త్ ఈస్ట్ రాష్ట్రాల విభిన్న సంస్కృతులను ప్రతిబింబిస్తుందని చెప్పారు. హార్న్బిల్ ఫెస్టివల్లో battle of the band contest నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ కాంటెస్ట్లో గెలుపొందిన బ్యాండ్ బృందానికి 4 మిలియన్ల ప్రైజ్ మనీ అందజేయనున్నట్లు స్పష్టం చేశారు. నాగాలాండ్ విభిన్న సంస్కృతుల సమ్మేళనంలో తెలుగు రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. సుచిరిండియా సంస్థ ఇలాంటి గొప్ప మ్యూజిక్ ఫెస్ట్ను ప్రమోట్ చేస్తోందన్నారు.
And that's the more beautiful monument we Hyderabad are so proud of. The Our Minister for Tourism, Telangana, Shri Jupally Krishna Garu. Today evening, sir. And yes,
Be able to have this mighty press conference for the ticket to the Hornbill. Honorable Minister for Tourism in Telangana, thank you so much, sir, for your presence and for your love. And especially the chairman of the, you call it Suchirindia, and Dr. Krishna, right? Dr. Kiran. Thank you so much, sir, for your magnanimity, for your love, and for your support. It means a lot for the people of Nagaland. And being here in Hyderabad city, to all of our friends who are sitting here and beyond, I bring greetings to you on behalf of the Honorable Chief Minister of Nagaland.
టూరిజంను promote చేసే దాంట్లో భాగంగా నాగాల్యాండ్ సంబంధించిన cultural teams, Nagaland team, Nagaland team advisor వీళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ అయినా నాగాల్యాండ్ అయినా దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి మార్కెటింగ్ చేసుకోవడం, కల్చరల్ ఎక్స్చేంజ్ చేసుకోవడం, యూనిటీ ఇన్ డైవర్సిటీగా మొత్తం టోటల్గా కలిసిపోవాలి. You are one అనేది చాటడం కోసం, టూరిజం ప్రమోట్ చేయడం కోసం ఇట్లా వస్తూ ఉన్నారు. మనం కూడా రేపే తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్ నుంచి కూడా రేపే దుబాయ్ అండ్ యుఎస్ కూడా తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్ ఆఫీస్ అందరు కూడా వెళ్ళి అమెరికాలో జరుగుతున్నటువంటి అంతర్జాతీయ టూరిజం ప్రోగ్రాంలో భాగంగా ఇలా పార్టిసిపేట్ అని పోవడం జరుగుతూ ఉంది. అంటే తెలంగాణలో ఈ రోజున పెద్ద ఎత్తున రకరకాల ఈ యొక్క కల్చరల్ యాక్టివిటీస్ పర్ఫామ్ చేయడమే కాకుండా తెలంగాణలో ఉన్న టూరిజం ప్రాంతాల్లో గడచిన దశాబ్దాల నుంచి నిర్లక్ష్యానికి గురైనటువంటి టూరిజంను మినిమం ఫెసిలిటీస్ లేవు చాలా చోట్ల, ఆ ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం కానీ, అట్లాగే చాలా గొప్ప అద్భుతమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయి, వాటర్ బాడీస్ ఉన్నాయి, కట్టడాలు ఉన్నాయి. సో వాటిలో ప్రపంచంలో ఏమీ లేకున్నా అన్నీ ఉన్నట్టుగా మనకు కనపడతా ఉన్నాయి. ఇక్కడ అన్నీ ఉన్నా ఏం లేనట్టు కనపడుతుంది. సో వాటి నుండి ప్రపంచ స్థాయితో పోటీ పడే విధంగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
నాగాలాండ్ గవర్నమెంట్ కొలాబరేషన్ తోటి తెలంగాణ తరఫున ఈ భారతదేశమే గర్వించేటువంటి ఒక అద్భుతమైన ఫెస్టివల్, ఫెస్టివల్ ఆఫ్ ఫెస్టివల్స్ అంటారు దాన్ని, హార్న్బిల్ ఫెస్టివల్ అని నాగాలాండ్లో జరుగుతుంది డిసెంబర్ 1 నుండి 10th వరకు. సో లక్షల మంది అక్కడ వెళ్ళి ఒక విభిన్నమైనటువంటి బ్యాండ్స్ అన్నీ కూడా, అంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కల్చరల్ ఫెస్టివల్ లాగా, మ్యూజిక్ the festival లాగా అక్కడ జరుగుతున్నటువంటి దాన్ని మనం ప్రమోట్ చేయడానికి, ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన అందమైనటువంటి సౌదాగారం ఏంటంటే మన నార్త్ ఈస్టర్న్ స్టేట్స్, వాటిని మనం ప్రమోట్ చేయాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి సో సుచిరిండియా ఇటువంటి వాటిలో ఇనిషియేటివ్ చాలా తీసుకొని ఇంతకుముందు కూడా చేసింది. ఇప్పుడు ఈ హార్న్బిల్ ఫెస్టివల్ను స్పాన్సర్ చేస్తూ Honourable the Minister for Tourism and Chief Adviser to the Chief Minister Nagaland and Hornbill Festival the chairman ముగ్గురిని కూడా హైదరాబాద్ పిలిచి నేషనల్ ప్రెస్ కాన్ఫరెన్స్ను హైదరాబాద్లో ఫెస్టివల్ను అరేంజ్ చేయడం జరిగింది. అండ్ ఈ ఫెస్టివల్ ఒకటే నాగాలాండ్లో ఉన్నటువంటి విభిన్నమైనటువంటి సంస్కృతుల సమ్మేళనంగా ఉంటుంది. మన తెలంగాణ, మన ఆంధ్ర ప్రజలు, అంటే తెలుగు ప్రజలందరూ కూడా దాన్ని చూడాలి, దానికి సంబంధించినటువంటి పాపులారిటీ మన దగ్గర కూడా రావాలి.